హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్కి ప్రమాదం, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇతర పార్టీలోకి జంపు. మరి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంచలన తీర్పు ఇచ్చారు. గత ఐదేళ్లలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డికి కాకుండా తెలుగుదేశం పార్టీ కూటమికి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవకాశం అయితే ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇందుకోసం ఆయన అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. నూట పదహా నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకున్న తెలుగుదేశం కూటమి ఈ నెల పన్నెండున కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న వైసీపీ పార్టీ ఈసారి రెండు నుంచి ఐదు వేల ఓట్ల తేడాతో దాదాపుగా ఎనభై ఎనిమిది సీట్లను కోల్పోయింది. వైసీపీ పార్టీ స్వల్ప మెజార్టీతో ఈ ఎనభై ఎనిమిది స్థానాలను కోల్పోయింది. ఇదిలా ఉంటే అధికారంలో ఉన్న చోట నాయకులను ఉండటం నాయకులను ఉండటం అలవాటుగా మారింది. సో ఇప్పుడు అధికారులు అధికారం ఎక్కడుంటే నాయకులు అక్కడే అన్నట్టు మారింది. ఇప్పుడు ఏపీలో కూడా అదే జరగబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే వైసీపీకి చెందిన కొందరు ఎమ్మెల్యేలు బీజేపీతో కాంటాక్ట్ అయ్యి అయ్యారు. ఏపీలో వైసీపీ పరాజయాన్ని తర్వాత వైసీపీకి చెందిన ఐదుగురు ఎమ్మెల్యేలు ఏకంగా బీజేపీ నేతలతో మాట్లాడుతున్నారు. అయితే వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్ళి బీజేపీ నేతలతో మాట్లాడారా లేదా, వైసీపీ ఎమ్మెల్యేలతో బీజేపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతుందా క్లారిటీ లేదు. కానీ మొత్తానికి అయితే ప్రమాణ స్వీకారం తర్వాత పార్టీ మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నట్టు వైసీపీ ఎమ్మెల్యేలు చెప్తూ ఉన్నారు.